రష్యా-ఉక్రెయిన్ మధ్య జరుగుతున్న యుద్ధానికి ముగింపు పలికే దిశగా అమెరికా తన ప్రయత్నాలను ముమ్మరం చేసింది. ఇప్పటికే రష్యా అధ్యక్షుడు పుతిన్తో ఫోన్లో సంభాషించిన ట్రంప్ ఇప్పుడు ఆయనతో చర్చలకు సిద్ధమయ్యారు. ఉక్రెయిన్తో శాంతి ఒప్పందం కోసం సౌదీ అరేబియాలో పుతిన్తో తాను భేటీ అయ్యే అవకాశముందని ట్రంప్ తెలిపారు. చర్చల తేదీలు ఇంకా ఖరారు కాలేదని, అయితే ఈ భేటీ చాలా తొందరగానే ఉంటుందన్నారు. ఈ భేటీలో సౌదీ యువరాజు పాల్గొనే అవకాశముందని ట్రంప్ చెప్పారు. ఈ చర్చల్లో నాటో దేశాలు పాల్గొనడానికి అమెరికా పెద్దగా ఆసక్తి చూపడం లేదని తెలిసింది. పుతిన్తో నిన్న ఫోన్లో మాట్లాడిన తర్వాత ట్రంప్ ఈ వ్యాఖ్యలు చేశారు. ఉక్రెయిన్కు నాటోలో సభ్యత్వం సాధ్యం కాదని, రష్యా ఆక్రమించిన ప్రాంతాలను తిరిగి ఇచ్చే అవకాశం లేదని సంకేతాలు ఇచ్చారు. ట్రంప్ వ్యాఖ్యలపై స్పందించిన ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ తాము చర్చల్లో పాల్గొనకుండా జరిగే శాంతి ఒప్పందాలను అంగీకరించబోమన్నారు. మరోవైపు రష్యాలో పర్యటించాలని ట్రంప్ను పుతిన్ ఆహ్వానించినట్లు క్రెమ్లిన్ ప్రతినిధి దిమిత్రి పెస్కోవ్ వెల్లడించారు.